ఈ సృష్టిలో వచ్చినటువంటి చిట్ట చివరి ముస్లిం మానవుడు, మానవుని కన్నా ముందు ఈ భూమి, మనం జీవిస్తున్నటువంటి ఈ భూమి, అ- మరి ఎటువంటి ఆధారం లేకుండా నిలబడి ఉన్నటువంటి ఆకాశము, మనకు రాత్రి వేళ కనిపించేటటువంటి అసంఖ్యాకమైనటువంటి నక్షత్రాలు, వీచే గాలి, మండే అగ్ని, సర్వ పంచభూతాలన్నీ కూడా ముస్లింలే. మనకన్నా ముందు నుంచి వాళ్ళు ముస్లింలే. అదే అల్లా విషయం ఇక్కడ చెప్తున్నాడు. అఫగైర దీనిల్లాహి యబ్గూన్, మానవుడా నువ్వు ఇంకో ఇంకో ధర్మాలను నువ్వు అన్వేషిస్తున్నావా? నీకన్నా ముందు ఈ సృష్టి నా నా ఆధీనంలో ఉంది. నీకన్నా ముందు నుంచే ఈ సృష్టి ముస్లింగా ఉంది, నాకు విధేయత చూపుతుంది. నువ్వు కూడా ఆ విధేయత ధర్మాన్ని, ఆ ఇస్లాం ధర్మాన్ని నువ్వు అవలంబిస్తే నీకు పరలోకంలో మోక్షం ఉంది, లేకపోతే నీ కొరకు నరకం ఉంది అని అల్లా తబారక్ వతాలా చెప్పాడు. ఈ చిన్న విషయం చెప్పడానికి.